హాయ్ అండి, నమస్తే. Welcome to my channel princess Chitti Thalli. మా Chitti thalli, మా బాబు. మా Chitti thalli ఇందులో కొన్ని శ్లోకాలు పాడిందండి. sri rama rama ramethi.
ఇంకా ఎన్నెన్నో.
ఇంకా అందరూ వీడియో చూస్తారని మేము కోరుకుంటున్నాము. చెప్తల్లి వేదమా, ప్లీజ్ నా వీడియో చూడండి,
ప్లీజ్ నా వీడియో
నా వీడియో చూడండి, నన్ను బ్లెస్ చేయండి.
నా వీడియో చూడండి, నన్ను బ్లెస్ చేయండి.
ఇంకా చాలా శ్లోకాలు పాడతాను.
ఇంకా నాను చాలా శ్లోకాలు శ్లోకాలు
చాలా శ్లోకాలు శ్లోకాలు స్తోత్రాలు
స్తోత్రాలు పాడతాను.
పాడతాను. నేను కాలభైరవాష్టకం
నేను కాలభైరవాష్టకం పాడాను కదా, మీరు చాలా బ్లెస్ చేశారు.
పాడాను కదా, మీరు చాలా బ్లెస్ చేశారు. అంటే చాలా వ్యూస్ వచ్చాయి.
అంటే చాలా వేసేసారు.
Thank you so much అండి. Thank you so much అండి.
మీరే చేసింది.
వీడియో చూసారండి.
sri rama rama ramethi రమ్మే రమ్మే నువ్వన్నే సరసన తత్యం రామ రామ వరాల గురమమ్మ నుగ్గున కృష్ణ దేవు రామ కృష్ణ సాక్షాత్ బ్రహ్మ sri rama rama ramethi ఇలా sri rama rama ramethi రమ్మే రమ్మే నువ్వనే సరసనం తత్యం రామ రామ వరాణి కురమమ్మ కురమ కృష్ణ గురవ కృష్ణ గురు సాక్షాత్ బ్రహ్మ తస్మై నమస్తే కామరూపిణి సీతానన స్వామి సిద్ధి భవితి
మాతృదేవో
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ. ఓం శాంతి శాంతి శాంతి. Companies box box.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
బసం జయతి రూపం రూపం సింది తంతింతే.
జై బోల గణేష్ మహారాజ్ కి గణపతి బప్ప ఆదా లడ్డు.
జై. మోరియా. చోరియా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై హనుమాన్.
జై హనుమాన్.
జై హనుమాన్.
జై హనుమాన్.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
అప్ప అప్ప.
అయ్యప్ప.
స్వామియే.
అయ్యప్ప.
అయ్యా.
పెద్దది ఎందుకరా?
పెద్ద డాడీ అన్నాడా? అవునా, మాల వేసుకున్నప్పుడా? ఏమన్నారా పెద్ద డాడీ?
దిలాలా దిలాలి అన్నారు.
ఏమన్నాడు?
పెద్దాడి.
ఏమన్నాడు?
దిలా దిలాలి అన్నారు పెద్దాడి.
దిల్ల దిల్ల అంటే?
దిలా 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 స్వామి అయ్యప్ప అయ్యప్ప అన్నారు.
అన్నాడా? ఎవరు?
పెద్దాడి.
అవునా? ఎట్లా అన్నాడు మళ్ళీ చెప్పు.
అయ్యప్ప.
అవునా?
స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి
అన్నాడా? ఓకే.
స్వామి అయ్యప్ప అయ్యప్ప ఇలా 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 కాపిన అయ్యప్ప స్వామి.
అట్లా చెప్పిందా? పూజ చేశారా? పూజ చేశారా? అవునా?